బాబు గుంటూరులో ప్రధానంగా ఎవరు పట్టినా చెప్పే సమస్యలు ఒక మూడు నాలుగు ఉన్నాయి ఒకటి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అది మొన్న వెళ్ళి చూసాం దానికి రీజన్ ఏంటి అదే అదేవిధంగా రోడ్స్ డ్రైనేజ్ తర్వాత నాలుగోది అసంతృప్తిగా ఉన్న అసంతృప్తిగా అసంపూర్తిగా ఉన్నటువంటి బ్రిడ్జెస్ లేదా ఓల్డ్ బ్రిడ్జెస్ ఒక ఐదారు ఉన్నాయి ఇందులో ఇది ఒక వన్ ఆఫ్ ది మెయిన్ ప్రాబ్లం ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ లో కట్టినటువంటి బ్రిడ్జ్ ఇది గుంటూరు వన్ టౌన్ టూ టౌన్ కలిపేటటువంటిది విపరీతమైన ట్రాఫిక్ ఉన్నటువంటిది ఇది దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇది పాడై పరిస్థితి కూడా ఉంది దీన్ని ఫోర్ లైన్ బ్రిడ్జ్ గా చేయాలి అయితే ఇంత ముందు జయదేవ్ గారు వీళ్ళందరూ కూడా డిపిఆర్లు సబ్మిట్ చేస్తున్నాయి దీనికి మెయిన్ కావాల్సింది లోకల్ స్టేట్ ల్యాండ్ అక్విజిషన్ లోకల్ మున్సిపల్ కార్పొరేషన్ సపోర్ట్ కావాలి కాకపోతే వీళ్ళ ఆ ఫండ్స్ అన్నింటినీ కూడా ఎగైన్ ఇవి వ్యక్తిగత ప్రయోజనాలు కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మౌలిక సదుపాయాలను డైవర్ట్ చేస్తూ ఈ డబ్బులన్నీ వేరే వాటికి వెళ్ళి ఇక్కడ ల్యాండ్ ఎక్విజేషన్ చేసి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది అందుకని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నా కూడా ఈ బ్రిడ్జెస్ మీద కదలికలేదు రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోకల్ గవర్నమెంట్ తోటి కార్పొరేషన్ తోటి మాట్లాడి కొంచెం నిధులు వచ్చిన వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి ఈ బ్రిడ్జెస్ మీద ముఖ్యంగా ఈ ప్రయారిటైజ్ చేసుకొని ఇది ఒకటి తర్వాత ఇంకా రెండు మూడు ఉన్నాయి ఈ మూడింటిని మూడు నుంచి ఐదు ఉన్నాయి కనీసం మూడు అన్నా కూడా గా వర్క్ చేసే విధంగా ప్లాన్ చేస్తాం థ్యాంక్ యూ